Hi అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో బండి మీద వేసే మెత్తటి పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సాయంత్రం పూట టీ టైం స్నాక్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈజీగా పది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ ఈ కప్ తోటి వన్ కప్పు ఉల్లిపాయలని ఇలా మరీ సన్నగా కాకుండా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తరిగి వేసుకుందాం. అలాగే వన్ టీ స్పూన్ జీరా వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లంని సన్నగా తరిగి వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి చేతితోటి బాగా క్రష్ చేసుకుందాం. ఇలా క్రష్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయల్లోని నీరంతా బయటకు వచ్చి పకోడీకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా ఒకసారి వేసేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే ఉల్లిపాయలు తీసుకున్నామో అదే కప్ తోటి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఈ క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. అలాగే ఇందులోకి కొద్దిగా సోడా వేసుకుందాం. సోడా మరీ ఎక్కువగా వేయొద్దండి, ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటాయి. ఇప్పుడు ఇందులోకి బాగా మరుగుతున్నటువంటి ఆయిల్ను వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి చేత్తోటి బాగా కలుపుకుందాం. ఇక్కడ నేను కారం వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చితోటే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ పిండి అనేది జారుడుగా లేకుండా ఇలా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. పకోడీ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. మరి వాటర్ ఎక్కువ ఉన్నా కూడా ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా ఇలా పకోడీని వేసేసుకుందాం. ఇప్పుడు పకోడీ ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పకోడీని వేయించుకోవాలి. పకోడీ ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని పకోడీని వేయించుకోవాలి. ఎప్పుడైనా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాతనే పకోడీని వేసుకోవాలి, లేదంటే ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటాయి. ఇప్పుడు పకోడీ మొత్తం వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లోనే మెత్తటి పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా పీల్చుకోవు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.